బ్రతుకుతూ కేవలం యేసయ్యందు విశ్వాసం ఉంచితే
You become a burnt offering.
నీవు ఆ బలిపీఠం మీద ఒక దహన బలిలాగా మారిపోతావు.
Many, many a burnt offering.
చాలా మంది ఈ కాలంలో మనం చూస్తే దహన బలులాగే ఉన్నాయి వారి బ్రతుకులు.
Many, many a well-toasted burnt offering.
బాగా కాలిపోయిన దహన బలుల్లా ఉన్నాయి వాళ్ళ బ్రతుకులు.
You look at their faces, there's no joy.
ఆ మొహాలు చూడండి, ఆనందం లేదు. ఉన్నారండి, ఎప్పుడు వేదనతోనే ఉంటూ ఉంటారండి వాళ్ళ జీవితం.
Hello? Ah, Veda, Ella Veda, hello. Listen carefully.
జాగ్రత్తగా వినండి.
Salvation is, the sign of salvation is joy.
రక్షణ పొందావు అన్నదానికి సూచన ఏంటంటే నీలో రక్షణ ఆనందం కనబడుతుంది.
Not only joy with God,
కేవలం దేవునితో నీవు ఆనందంగా బ్రతకడమే కాదు, నీ కుటుంబ జీవితంలో కూడా సంతోషాన్ని కలిగి ఉంటావు.
but joy in the marriage, joy in the children, joy in the family, joy in everything you do.
నీ పిల్లలతో కూడా సంతోషంగా ఉంటావు, కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటావు. నీవు చేసే ప్రతి పనిలో ఆనందంగా నువ్వు ముందుకు సాగుతావు.
Five loaves, two fish.
ఐదు రొట్టెలు రెండు చేపలు.
Jesus with joy lifts his hand to the Father.
యేసే సంతోషంగా తండ్రి వైపుకు ఆయన ఆకాశం వైపు ఎత్తి
That joy multiplied joy five thousand times.
సంతోషము రెట్టింపు అయిపోయి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి దేవుడు పంచిపెట్టాడు.
So when you walk in that sanctification,
పరిశుద్ధ పరచబడి దేవునితో నడుస్తున్నప్పుడు దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది?
what does it say? Verse seventeen says, now the Lord is the Holy Spirit.
పదిహేడవ వచనము, ప్రభువే ఆత్మ.
There are two Lords,
ఇద్దరు ప్రభువులు ఉన్నారండి.
Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు.
And when you progress on justification,
నీ ముందుకు వెళ్ళినప్పుడు ఆ నీతిమంతునిగా తీర్చబడి నీవు పరిశుద్ధపరచబడిన వ్యక్తిగా ముందుకు వెళ్తావు.
you walk in sanctification. Now the Lord is the Holy Spirit.